టేస్ట్గా ఉంటారా ఏంటి మీరు? ఓకే సరే సరే, ప్రేమ కథ కదా. మా అమ్మాయి ఉంది అంటే ఒకసారి, మా అమ్మాయి లేదంటే అసలు అమ్మాయి ఉందా లేదా ఫస్ట్ లైఫ్ లో?
లైఫ్ లో కాదండి, నాకు అమ్మాయి ఇక్కడ స్టేజ్ మీద ఇద్దరు ఉన్నారు.
ఆ అమ్మాయిలు వేరండి, ఆ అమ్మాయిలు కదా మీ లైఫ్ లో. మన మన టైటిల్ ఏంటి తేజ గారు?
ప్రేమ కథ.
మీకు కూడా ఒక కథ ఉంటుంది కదా, ఒక్కటి చెప్పండి.
చాలా ఉన్నాయి. చూసా.
అమ్మాయి ఉందా?
అమ్మాయి అమ్మాయి లేకుండా కథ ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు లైఫ్ లో అమ్మాయి ఉందా ప్రజెంట్? టాటూ అవును, అది వేరు సార్. పాపం ఆవిడకి ఆల్రెడీ ఏంటి సార్ ఇంకా వైరల్ చేయడం బాగోదు సార్. తేజ గారు, అమ్మాయి ఉందా లేదా చెప్పండి.
ఉందండి, లేకుండా ఎట్లా ఉండదు?
మీ మీ లైఫ్ లో అమ్మాయి ఉంది.
లైఫ్ లో అందరికీ ఉంటారండి అమ్మాయిలు. ఆ క్వశ్చన్ ఏంటి మీరు?
అయితే చెప్పండి, లవ్ స్టోరీ అని ఒక రెండు లైన్లు చెప్పండి. మా ప్రేమ కథ కాబట్టి మీ ప్రేమ కథ వినాలండి మా ప్రెస్ మీట్లో.
అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఉండదు.
మేము చేసుకుంటాం.
ఓకే అండి, చేస్తున్నాను. నాది బేసిక్గా ఓకే లవ్ స్టోరీ అడిగారు కాబట్టి ఫస్ట్, ఎందుకంటే సినిమా టైటిల్ ప్రేమ కథ కాబట్టి నా ప్రేమ కథ చెప్పి స్టార్ట్ చేస్తా. నా ప్రేమ కథలన్నీ వన్ సైడ్ అండి, మనం చేయటం, వాళ్ళు ఎవరు మనం చేయరు. అది కాబట్టి దానికి ఇబ్బంది ఏమీ లేదు, నేను చేస్తూనే ఉంటా.
Thank you thank you.
Sir ఏంటి బాబా?
ప్రేమ కథ గురించి చెప్పు.
దా మన కథ చూద్దాం. మనదొద్దా? ఓకే, అడగండి, చెప్పమంటుంది. మా ఇద్దరిది చాలా ఉంది, వద్దంటున్నారు కాబట్టి వద్దు, రావాలి, బయటికి రావాలి ప్లీజ్. వద్దు వద్దు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమండి, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన విజయ్ గారికి
అయిపోయిందా?
ఉండరా ఒక నిమిషం.
ఓకే
ప్లీజ్ తప్పలేదు అన్న. విజయ్ అన్న, వాళ్ళ ముగ్గురు ఎక్కించి కారు ఎక్కించాను మా. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న విజయ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇన్వైట్ చేశాను, thank you so much sir. And చెప్తున్నానన్నా ఒక మాట, I mean నేను యూట్యూబ్ లో ఫుడ్ వీడియోలు చేస్తూ మూవీ ప్రమోషన్స్ చేసుకునేవాడిని. మీరందరూ చూశారు, మీరందరూ ఎంకరేజ్ చేశారు, చాలా బాగా వెళ్తున్నాయి అని చెప్పి సపోర్ట్ కూడా చేశారు. ఆ సపోర్ట్ అక్కడ దాకా తీసుకొని వచ్చారు. మళ్ళీ నేను మాట్లాడుతున్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక ఫుడ్ వీడియోస్ మూవీ ప్రమోషన్ చేసుకునే నన్ను అన్న అనే బ్రదర్ ఒకసారి వచ్చి మన మూవీ గురించి మాట్లాడమని ఎప్పుడైతే చెప్పాడు, నాకు అసలు భలే హ్యాపీ అనిపించింది. నేను అన్న ఒక రెండు రోజులు ముందు కనబడితే అన్న మన మూవీ నా ఛానల్లోనే చేసుకుందామని చెప్పేవాడిని. బేసిక్ గా రేపే ఐదో తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది అన్న. నేను ఇక్కడ మా టీం అందరితో కలిసి సినిమాకి వెళ్తున్నాను, అందరం కలిసి చూద్దాము, ఇబ్బంది లేదు. అని నేను నా ఛానల్లో చెప్పేది ఒకటే మాట, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొత్త ఛానల్తో ఏ సినిమాలు వచ్చినా మన ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారన్న, అలాగే ఈ సినిమాని కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. న్యూ ఇయర్ లో మేము ఇప్పుడు సినిమా చూడలేదు, ఫస్ట్ టైం మా టీం అందరం కలిసి చూసే సినిమా ప్రేమ కథ. మీకు అది మంచి సక్సెస్ ఇవ్వాలి. పాప
తేజ, నువ్వు చాలా సాడ్ ఉన్నావు కదా.
దేనికమ్మా?
ఎందుకంటే హీరోయిన్ రాలేదు కదా.
నువ్వు ఉన్నావు కదా నా హీరోయిన్, ఉండు వస్తున్నా, ఆడికే వస్తున్నా. ఇందాక పాప ఏదో ఆఫీసులో బ్రో అంది. బ్రో అంటే అర్థం తెలుసా మీ అందరికి? చెప్పు, అంటున్నాడు.
బావా రావా అంతే కదా.
బావా రావా ఒకసారి, అది బ్రో. ఎవరైనా ఏమన్నంటే అది చెప్పేస్తాను.
ఈ రోజులు మేము బ్రో అంటే వేరే బ్రో అనుకున్నాం.
అయ్యో.
నువ్వు పెట్టిన పేరా బ్రో అంటే?
కన్వీనియంట్ గా ఉంటది.
ఏంట్రా ఎట్లా తయారయ్యావు?
ఎట్లాగైనా నాకు ఇష్టం వచ్చినట్టు మాట, నా ఆట నేను ఆడతా.
నాకు ఒకటే బావ ఇక్కడ ఉన్నారు.
ఎవరు నీకు? అమ్మ అమ్మ అమరగాడు బావా, నేను బ్రోనా? అర్థమైంది ఎంత నీ. ఆహా ఓకే. ఇప్పుడు సుబ్బు పాప బావా అని పిలవాలంటే దాని మనోభావం దెబ్బతీయాలి అంతే కదా. తీస్తా తీస్తా తీసేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిషోర్ గారు, మీకు కూడా congrats sir, welcome to Telugu film industry. Goli Soda నిజంగా చూసాను సార్, సినిమా అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తుంటే నిజంగా మా ఊర్లో కుర్రాడు ఉన్నట్టున్నారు సార్. తెలుగు ఓకే కదా సార్? నా తెలుగు ఓకే కదా? తెలుగు ఓకే అంటే నా తెలుగు సపరేట్ ఉంటుంది సార్, కొంచెం ఆల్ మిక్స్ ఫ్రూట్ చూస్తారు అది.
ఈ తెలుగు నేనే అర్థం చేసుకోను.
ఒక నిమిషం చెప్పి చూస్తుంది, ముందు అది అర్థం చేసుకుందాం. ఏంటంటే
ఈ తెలుగు నేనే అర్థం చేసుకోను. How will he understand?
Basic గా తెలుగులో పాపకి ఒక మాట నేర్పించాను నేను.
Oh
వద్దులే, వద్దులే. నేను నార్మల్ గానే చెప్తానండి. మామూలుగా మా ఊరు సైడ్ అందరూ ఏమంటారండి, ఏమన్నా ఇదే వరి నీ దుంపల దగ్గర ఏంట్రా నీ అంటావా, సరదాగానే బిగ్ బాస్ హౌస్ లో వాడానండి వరి నీ దుంపల దగ్గర అని. దానికి పాప ఏదో అందండి, ఏమన్నా మీకు అర్థమైపోయిందండి, వదిలేయండి అక్కడ. ఓకే దాన్ని నెక్స్ట్ సార్ డైరెక్టర్ గారు శివశక్తి గారు, కంగ్రాట్స్ సార్. సార్ మీ డెబ్యూ ఫిల్మ్ అని చెప్పి విన్నాను సార్. ఇటువంటి ఫిల్ములు మీరు ఇంకా చేయాలి. కొత్త వాళ్ళందరితో పాటు ఇంకా చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు, అందరినీ ఆదరించాలి. Done sir, thank you. Next మన మేడం గారు మిత్ర గారు రండి మేడం. మేడం గారిది నేను ఇన్స్టాలో చూశానండి, పెడితే పోతా ఉన్న వీడియోలు ఏంటి ఎట్ట పోతుంది అని ఏంటని ఒకసారి చూశాను. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి బీభత్సంగా కండక్ట్ చేస్తున్నారు. Seriously so appreciate madam. Basic గా మిమ్మల్ని అక్కడ చూసి ఈ రకంగా చేస్తారు కానీ ఒకసారి నేను ట్రైలర్ చూడగానే ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటా కాదని ఒక రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఆవిడ ఈవిడ అని అక్కడ వేరుకున్నారు. ఇక్కడ మీలో ఈ యాక్టింగ్ టాలెంట్ ఉంది కానీ ఇక్కడ వచ్చినా తెలిసింది మేడం.
కొంచెం రెడీ అయ్యి వచ్చారు.
రెడీ అయ్యారు. అక్కడ కూడా బాగానే ఉన్నారు మేడం, ఇబ్బంది చేయలే. సీరియస్లీ చాలా బాగున్నారు. అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మరిన్ని మూవీస్ చేయాలి మీరు కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగో మన వివేక్ గారు, ఏదన్నా వెనక దాక్కుంటా ఏంటన్నా, ఇదిగో ఇదైతే నిజమండి. ఆయన అయితే నిజంగా నేను స్కూల్లో చూశానండి కొత్త బంగారు లోకంలో. బ్రదర్ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా మంచి క్యారెక్టర్ చేసే ఉన్నారు. ఇక్కడ చాలా మంది గ్రేట్ ఆర్టిస్ట్ కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారంటన్నా. అన్న ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మంచి సినిమాలు చేయాలి, ఇలా కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ రాజు బ్రో, మీరు కూడా సూపర్, మీ యాక్టింగ్ నేను ఫిదా. ఇందులో కూడా అటువంటి యాక్టింగ్ ఉంటది. అండ్ అందరూ ఎదురు చూస్తున్నారు కానీ నేను కూడా టూ కోసం ఎదురు చూస్తున్నా. అదే అండి, అర్థమైపోతుంది అందరికీ, ఇబ్బంది ఏం లేదు. అండ్ జాన్ ఐదో తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది, అంటే రేపే రేపే రిలీజ్ అవుతుంది. మీరందరూ మీడియా మిత్రులందరూ సపోర్ట్ చేసి చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, దానికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much. Media ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మీడియాకి thank you అండి. ఇక్కడ గెస్టులందరికీ thank you so much. And ఇంకొక స్పెషల్ thanks to సువర్ణ గారు మేడం, మీకు కూడా thank you. చెప్పొద్దా, వచ్చినప్పటి నుంచి అందరిని పైకి ఎంకరేజ్ చేస్తున్నారు కదా. ఆ చెప్పన్నా, ఓ నన్ను కాదు, సారీ.
అండ్ ఇంకొకసారి మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన విజయ్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి ఉన్న అన్న ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అన్న సూపర్ అన్న. అన్న యాక్టర్ అనుకున్నాను నేను ఫస్ట్ చూసి. నేను ఇందులో యాక్టింగ్ చేశారన్న. నెక్స్ట్ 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 అన్న యాక్టింగ్ మీకు సూపర్, అందుకే కో ప్రొడ్యూసర్ కదా. నేను ఆర్టిస్ట్ అనుకున్నా అన్న, విననుకున్నా అన్నకి.
Villain look.
Producer గారు మనకి చేస్తారు మిమ్మల్ని కూడా హీరో.
ప్రొడ్యూసర్కి ఎస్సీ తేజ నెక్స్ట్ అండి, తీద్దాం మనం. ఇంకేమైనా మర్చిపోయావా? ఈ లైట్ పెట్టిన బాబాయ్ చెప్పలేదు, thanks చెప్పి.
లేదు, అందరికీ చెప్పాను. Thank you so much అండి. నాదైతే అయిపోయింది. నెక్స్ట్ మేడం గారు కంటిన్యూ చేస్తారు. జాన్ ఐదో తారీఖు రేపు మార్నింగ్ సినిమా రిలీజ్ అవుతుంది. అందరూ మీ దగ్గరలో ఉన్న థియేటర్లో చూసి ప్రేమ కథ అనే మూవీని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.